నేచర్ మనం ఎన్ని సిద్ధాంతాలు మనం అనుకూలంగా మార్చుకున్నా బట్ నేచర్కి ఒక ధర్మం ఉంది కదా తల్లి.
ఉందమ్మా,
ఆ నేచర్ ధర్మాన్ని గాడి తెప్పితే అది చంపకాయ దెబ్బలు కొట్టుతా లేదు తల్లి.
కొడతానుగా.
ఆ కొట్టేది ఈ ఈ కరోనా ఎఫెక్ట్లన్నీ.
Not only corona అని ఒకటేంటి నాన్న, ఎన్ని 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 పడుతున్నాం మన అకాల వర్ష ఋతుధర్మాలు గతులు తప్పుతున్నాయంటే మానవ ధర్మం గతి తప్పుతోందన్నమాట.
ఇంకా సో మనీ
ఇప్పుడు అకాల వర్షాలు పడుతున్నాయా?
కట్టు కట్టు కట్టు
అసలు ఎండల మంటల, వర్షాలు కురవలసిన కాలంలోనేమో ఎండల మంటలు, ఎండలు కురవలసిన కాలంలోనేమో వర్షాలు, చలి వేయవలసిన కాలంలో ఎండ.
మెంటల్
చూస్తున్నాం కదా దాదాపు కొన్ని సంవత్సరాలుగా అసలు ప్రకృతి
డిఫరెంట్
కొంచెం గాడి తప్పినట్టు
గాడి
గాడి,
తెలుస్తుంది తప్పుతుంది.
తప్పుతుంది.
అంటే మనిషి గాడి తప్పాడు కాబట్టి.
ఎస్, తప్పదు, ఆ సిద్ధాంతం ఉంటుంది.
ప్రకృతి ఎప్పుడు గాడి తప్పదు ఉంది, మనిషి తప్పినందువల్ల తప్పదు.
మనిషి తప్పినందువల్ల మన తప్పుతుంది
చరడా చర్నాకోలతో కొడతాందనమాట మనల్ని, రే జాగ్రత్త.
ప్రకృతి మన మన కొడుతుంది, తెలుసుకో నేను ఉండాను అనంతమైన శక్తి. ఇప్పుడు చూస్తానంటే ఈ కరోనా అనేది ఒక ఒక భయం, ఒక మతానికి ఒక ప్రాంతానికి కాకుండా మొత్తానికి ఒకే రకమైన భయాన్ని తెలిపిస్తుంది. నాకంటే మనిషి కంటే అనంతమైన ఒక శక్తి ఉందన్న సంగతి ప్రతి మనిషి గుర్తించేలాగా చేసింది.
తెలిసిందా లేదా?
తెలిసింది మన
ఒక సుప్రీం పవర్ని మనం నడిపిస్తుంది, తెలుస్తోంది కదా నాన్న.
అదే
ఏదైనా కూడా మనకి ఏ రూపంలో వస్తుందో, ఏ రకంగా వస్తుందో, ఏ అవతారంతో వస్తుందో మనం
తెలీదు.
మనకు తెలియ చెప్పలేము.
చెప్పలేము చెప్పలేము.
అప్పటికి ఎక్కడైనా మానవుడు అలర్ట్గా ఉండాలి అనేది
అలర్ట్ అయ్యి నేచర్కి దగ్గరగా జీవించి నేచర్ తోటి మమేక్యమైతే కొంతవరకు మనం బాగుంటుందన్న ఉద్దేశమే మీకు.
ఎలర్ట్గా ఎలర్ట్గా కొంతవరకు ఏంటి నాన్న, అసలు పూర్తిగా అసలు నేచర్కి అనుగుణంగా బ్రతికితేనే మనిషి. ఇప్పుడు వృక్షో రక్షతి రక్షిత అంటున్నాం. వృక్షాలను కనుక నువ్వు కాపాడుకుంటే మరి దాని నుంచి పళ్ళు పూలు ఇస్తుంది ఇస్తుంది, లేకపోతే దాన్ని నాశనం చేసుకుంటే నీ మనుగడ దెబ్బతింటుంది కదా. అలాగే ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు ఆచరిస్తే అది నిన్ను రక్షిస్తుంది.
కట్టు కట్టు
ఊరికైనా స్లోగన్స్ చెప్తే రాదుగా, ఒట్టి స్లోగన్స్ అయిపోతుంది.
ఆచరణ కూడా ఉండాలి.
ఆచరణ ఉంది.
ఆచరణ ఉండాలి.
రామలక్ష్మణ పేరు పిలుస్తుంటే చాలా ఆనందంగా ఉంది తల్లి. నిన్ను పెడతాడమే లక్ష్మణ రామ అన్నాడు.
నాకు అలా మీరు మళ్ళీ పిలుస్తూ ఉంటే
తర్వాత ఇంకొకటి, మీరు మాకు హిమాలయ భిక్షమి గురించి క్లాస్ అప్పుడు వచ్చారు మీరు.
అవునా?
నాకు మిమ్మల్ని చూసి నాకు ఎంతో గర్వంగా ఆనందం వేసింది తల్లి. వాళ్ళేమో మిమ్మల్ని దగ్గర పిలవటానికి కోసం రెండు రోజులు మూడు రోజులు పడిగాపులు కాసి పిలుస్తున్నారు క్లాస్కి, పిలిచారు మీటింగ్కి. టైం తక్కువ ఇచ్చారు మీకు. ఇచ్చినప్పుడు మీరు కోపాన్ని వ్యక్తం చేశారు. నేను ఇంత ఇంత టైంతో స్పెండ్ చేసి వచ్చినప్పుడు ఆ రెండు నిమిషాల్లో మీరు ఆపేయండి అన్నప్పుడు నాకు బాధ వేసింది. అంటే తల్లి ఒక మంచితనాన్ని ఒక ధర్మాన్ని పది మందికి చెప్పాలని ఎంత తాపత్రయపడుతున్నారు.
అంటే ఒక ఆవేదన ఏదైతే ఇవాళ ఉన్న సమాజాన్ని చూస్తూ మనం ఆవేదన పడుతూ మన ఆవేదనను వ్యక్తం చేస్తున్నప్పుడు మంచి దాహంతో ఉన్న వాళ్ళ నోటి నుంచి గ్లాసు లాక్కుని
అదే తల్లి నాకు నచ్చింది తల్లి. ఒక చిన్న గ్లాస్ నిడితే
గాజు నీళ్ళు కూడా అదే
ఆ రోజు నాకు బాధ వేసింది. అంటే అప్పుడు అనుకున్నాను తల్లి ఇలాంటి తల్లు ఇంకెంతో మంది భూమి మీదకి వస్తే ఒక మార్పు ఎంత ఉన్న.
ఈ తల్లి
ఆ రోజు నాకు మీ మీ ఇంటర్వ్యూలు చూస్తుంటే చాలా ఆనందం అవుతుంది.
అంటే ఇలాంటి మహాతల్లులు అంటే మీరు ఒకలే అంటే అందుకనే అంటుంది కొంచెం ఈ ధర్మం పట్ల లేడీస్ కొంచెం ముందుకు వచ్చి
మీలాగా శిష్యురాలు ఏమైనా మీరు తయారు తయారు తల్లి
తయారయ్యారు సార్ మీ
చాలామంది ఉన్నారు. మనము ఒకటి పనిగట్టుకున్న శిష్యురాళ్లను పోగు చేసుకునేది కాదు, నిధులు మనకొద్దు. నేను ఎప్పుడంటాను మాస్టర్ గారు చెప్ప ప్రతినిధులు కావాలి. ఆ ప్రతినిధులు దేశంలో ఎక్కడెక్కడో ఉంటారు, మనల్ని కలవక్కర్లేదు, మన నిధమనక్కర్లా. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళ జీవితాలను బాగు చేసుకుంటున్నారు.
వాళ్ళు ముందుకెళ్తుంటే అదే సంతోషం.
అది సంతోషం వేస్తుంది. అమ్మమ్మ నేను చూసి నువ్వు చెప్పిన మాటలకు నేను ఇలా అవుతున్నాను అమ్మమ్మ, నా జీవితంలో ఈ మార్పు వచ్చింది అమ్మమ్మ, నేను ఏమన్నా నాకు ఫోన్లు చేసి చెప్తూ ఉంటారు వాళ్ళు. అంతకన్నా ఇంకేం కావాలి మనకి?
తల్లి, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు ఈ ఆత్మీయత చెందిన జీవితంలో ఎంత చూశారు, మీ జీవితంలో ఇంకేమైనా మిస్ అయ్యామనుకుంటున్నారా? ఏమిటి మీ అమెంట్స్, ఏమ ఫినిషింగ్ ఏంటి తల్లి, మీ క్లై మీ క్లైమాక్స్ ఏంటి తల్లి?
ఒకటి లక్ష్మణ్, మనం మిస్ అవ్వటం అనేది అసలు జరగదు. మనకి కొన్ని ఉండొచ్చు ఆలోచనలు. దేవుడు ఒక ప్రణాళిక పెడితే మనం ఒకటి ఆలోచిస్తాం. అందుకని ఏదైనా మన జీవితం భగవంతుడి యొక్క ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది తప్ప మనం అనుకున్న ఎలా జరుగుతాయి?
ఓ
మనకంటూ ఒక ప్రణాళిక, ఒక మార్గం వేసేసి ఉంటాడు.
నేను ఇలా అవ్వాలి, నేను ఎంతవరకు ఇది అందాలి అని అనుకోవటం అంతా భ్రమ అనేది మీ నోటి నుంచి వచ్చిన అద్భుతమైన సత్యం.
చిన్నప్పుడు నాకు ఒక డాక్టర్ అవ్వాలని ఉండింది.
అది ఇది
ఆ నైటింగేల్ పాఠం చదివినప్పుడు నేను కూడా సైనికులకు సర్వీస్ చేయాలని అనుకునేదాన్ని. తర్వాత నా లైఫ్ మళ్ళీ ఇంకొక రకంగా టర్న్ అయ్యింది. ఆ టర్న్ అయ్యి దీంట్లోకి వెళ్ళాం. అదంటే ఏమిటి, మన ప్రణాళిక పైవాడిది.
ఓ మన చేతులు ఏం లేదు, నేచర్ ఎలా నడుస్తుంది అలా వెళ్తామే.
అంతే అంతే అలా వెళ్తాం.
అంటే భగవంతుడు మార్గంలో వెళ్తున్నాడు అనుకోండి, నేచర్ అంటే భగవంతుడు ఒకటే కాబట్టి.
అంతే కదా, అంతే కదా నాన్న.
Thank you thank you
ఈరోజు ప్రకృతి ధర్మం అంటే ప్రకృతి పంచభూతాల ధర్మం గురించి ఈరోజు మాట్లాడే మంచి అవకాశం మా బంగారు తల్లితో మీకు చెప్పండి తల్లి.
ఒక ఆఖరిగా ఒక మాట ఇప్పుడు ఎంతమంది గొప్ప సైంటిస్టులు వాళ్ళ నాసా అని అదని ఇదని సైంటిస్టులు ఎక్కడెక్కడికో వెళ్ళి రకరకాల ఇవన్నీ చెప్తున్నారు. చెప్పడం మంచిది కాదని నేను అన్నాను. పరిశోధించటం కరెక్టే. పెన్సిలిన్ కనిపెట్టిన మహానుభావుడు కూడా ఏమన్నాడు, ఇదంతా కూడా నేచర్ చేసిందే తప్ప, నేచర్దే తప్ప మాదేమీ లేదు. సనాతన ధర్మాలను వేదాలను అనుసరించే మేమన్నీ కూడా ఇవి తెలుసుకోగలిగామని చెప్పారు. అంటే అంటే ప్రకృతిని జయించాను అని నువ్వు ఎప్పుడూ అనొద్దు.
ఓ
ప్రకృతికి నేను ఒదిగి ఉన్నాను, ప్రకృతిని నేను దర్శించాను అనే భావన గొప్పది.
ఎస్
సైంటిస్ట్ తెలుసుకోవాల్సిందే, ప్రకృతిని నేను దర్శించాను అని అనుకోవడం గొప్పది, కానీ నేను జయించాను, దేవుడే లేడు అని పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు చూడు కొంతమంది, అది చాలా తప్పు.
అనుకోవడంలో అది అహంకారమే.
అంటే ఆ తప్పు తెలుసుకునేంత వరకు కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. మా మాస్టర్ గారు ఒక మాట అన్నారు, ఇప్పుడు పూల చెట్టు చూస్తున్నావు కదా లక్ష్మణ్, నువ్వు ఇప్పుడు ఆ చెట్లో మొగ్గలు ఉన్నాయా, పూలు ఉన్నాయా, ఇంకా పసి మొగ్గలు ఉన్నాయా, కొన్ని రాలిపోతున్నాయా?
మొగ్గలు ఉన్నాయి,
ఈ సమాజం కూడా అంతే. కొన్ని పసి మొగ్గలు ఉంటారు, అంటే పసి మొగ్గల్లాంటి వాళ్ళు ఉంటారు, కొన్ని వికసించిన మనసులు ఉంటాయి, కొన్ని వికసిస్తూ ఉన్న మనసులు ఉంటాయి, కొన్ని పనికిరాక రాలిపోయాయి కొన్ని ఉంటాయి. ఈ సమాజం అంతటి వైవిధ్యం ఉంటుంది కాబట్టి మనం ఎవరిని తప్పు పట్టడానికి లేదు. కాలక్రమంలో ఇవన్నీ కూడా వికసించవలసినవే అని ఆనందపడి పాజిటివ్గా ఆలోచిస్తే అందరూ ఇక రేపు మాప వికసిస్తారులే, వికసించే
అనేది.
వేసిస్తారులే పది మంది.
మనసులే అనేటటువంటిది మనం పాజిటివ్గా వెళితే మీ ప్రయాణం కూడా సజావుగా సాగి, నేను ఇందాక చెప్పినట్టుగా ప్రకృతి మాత అయినటువంటి సీతామాత మీ తల్లి యొక్క దీనిని మీరు ఏదైతే మీరు ప్రచారం చేస్తున్నారో ఆ ప్రచారంలో కూడా మీరు ప్రసారం చేస్తూ ఉన్న కొద్దీ మీకు ఆ తల్లి మీకు అందిస్తూ ఉంటుంది. అందించిన దాన్ని మీరు అలా ప్రసారం చేస్తూ మీ జీవితాలను ధన్యం చేసుకుంటున్నందుకు నాకు చాలా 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 సంతోషంగా ఉంది.
Thank you తల్లి, బంగారు thank you తల్లి.